నేస్తమా, ఓ మంచి మాట. కోపం అదుపులో పెట్టుకోవడం మంచిది. కోపం రాకుండా చూసుకోవడం ఇంకా చాలా మంచిది. ఎందుకంటే నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. ఈ లోకంలో జీవించి కొద్ది కాలంలో చిన్న చిన్న విషయాలకు కోపంతో పగ పెంచుకుని ఒకరితో ఒకరు జగడమాడుకుంటూ కోపంతో అందరికీ దూరమై అందరినీ బాధపెట్టి చివరికి ఒంటరితనాన్ని అనుభవించాల్సి వస్తుంది. అందుకే కోపాన్ని మాను, ఆగ్రహాన్ని విడిచిపెట్టు, వ్యసన పడకు, అది కీడుకే కారణమవుతుంది. కావున పురుషులు ప్రతి స్థలమందును కోపమును సంశయమును మాని పవిత్రమైన చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయవలనని అపోస్తులుడైన పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ తెలియజేస్తున్నారు. మరో చిన్న వాక్యం, ఎఫెసీ 4:26, కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది.